బిడ్డ బరువు సరిగా పెరుగుతున్నారో లేదో తెలుసుకోవాలని ప్రతి తల్లికి ఉంటుంది. మరి ఎలా తెలుసుకోవాలో ఈ రోజు చూద్దాం. దీన్ని బట్టి మీ బేబీ బరువు ఎంత ఉందో కామెంట్స్ లో చెప్పండి. ఈ పచ్చ బుక్ ని గుర్తుపట్టారా? ప్రతి స్త్రీకి గర్భంతో ఉన్నప్పుడు గవర్నమెంట్ తరపున ఈ బుక్ ఇస్తూ ఉంటారు. దీనిని ఎంసీపీ బుక్ are మాతా శిశు సంరక్షణ బుక్ అంటూ ఉంటారు. ఈ రోజు అయితే బిడ్డ బరువు పెరగడాన్ని ఈ బుక్ ఉపయోగించి ఎలా తెలుసుకోవాలో చూద్దాం. చివరి పేజెస్కి వచ్చేసారంటే ఇక్కడ గ్రోత్ చార్ట్ ఉంటుందన్నమాట. బిడ్డ బరువును తెలుసుకోగలిగిన చార్ట్, గ్రోత్ చార్ట్. ఇది WHO growth chart. ఈ గ్రోత్ చార్ట్ను ఉపయోగించి మనం బిడ్డ బరువు సరిగా ఉన్నాడో లేదో తెలుసుకోవాలి. అందరికీ సులభంగా అర్థమయ్యేలాగా మంచి కలర్ఫుల్గా ఉంటుంది ఈ గ్రోత్ చార్ట్. దీనిని బట్టి బిడ్డ సరైన బరువు ఉన్నాడా, డాక్టర్ దగ్గరికి ఏమైనా వెళ్ళాలా అనేది కూడా మనకు అర్థమైపోతుంది. సో బరువు ఎలా చెక్ చేసుకోవాలంటే ఇక్కడ కిందకు వచ్చి చూసారంటే ఏజ్ అని కనిపిస్తుంది కదా. సో ఈ కింద పడుకోనున్న లైన్లో వచ్చి మనకి బిడ్డ యొక్క వయసు ఉంటుంది, అది పూర్తయిన వయసు అనమాట. ఆ తర్వాత పైన సైడ్కున్న లైన్ వచ్చేసి బిడ్డ యొక్క బరువు ఉంటుంది, అది కిలోల్లో ఉంటుంది, కేజెస్లో ఉంటుంది అనమాట. సో మనం ఇప్పుడు ఎలా చూస్తున్నామంటే ఫర్ ఎగ్జాంపుల్ 5 నెలలు పూర్తయిన బిడ్డ బరువు, 5 నెలలు పూర్తయ్యాయంటే
వయసు లైన్ మీద ఒక చుక్క, బరువు లైన్ మీద చుక్క.
5 సంఖ్య దగ్గర లైన్ గీసుకుంటా వెళ్తాం కదా, అక్కడి నుంచి తర్వాత బిడ్డ బరువు ఎంతుందో ఈ సైడ్ లైన్లో చూసి మనం ఈ పైకి గీసిన గీతకి ఆ గీతని కలపాలి. కలిపినప్పుడు ఆ రెండు కలిసిన పాయింట్ ఎక్కడుందో, ఏ జోన్లో ఉందో దాన్ని బట్టి బిడ్డ సరైన బరువు ఉందో లేదో మనం తెలుసుకోవచ్చు. కరెక్ట్ బరువు అంటే గ్రీన్లో ఉండాలి, ఎల్లోలో అంటే కొంచెం తక్కువ బరువు ఉన్నట్టు, ఈ ఆరెంజ్ లేదా రెడ్లో ఉంటే చాలా బరువు తక్కువగా ఉన్నట్టు. అప్పుడు వెంటనే మనం తప్పకుండా డాక్టర్ని అయితే సంప్రదించాలి. growth charts గురించి మరికొన్ని విశేషాలు లాంగ్ వీడియోలో మాట్లాడుకుందాం. Take care.